Hi beautiful souls. మన అమ్మ అమాయకురాలు కదా, పిచ్చిది, ఏం తెలియదు కదా అని చెప్పేసి, అంటే చదువుకోలేదు, జ్ఞానం లేదు, పల్లెటూరు నుంచి వచ్చింది అని చెప్పేసి అంటాం. అంటే అది మనకు ఇప్పుడు ఈ రోజులలో గొప్పగా, అంటే అమాయకురాలు, ఇన్నోసెంట్ మదర్, లాస్ట్ జనరేషన్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నారు. ఇన్స్టాలో పోస్ట్ చేసినందుకు అని అనట్లే, మనం రియల్ లైఫ్లో చూస్తే అమ్మ ఇన్నోసెంట్ కదా, చదువుకోలేదు కాబట్టి. మరి అమ్మకి వాళ్ళ అమ్మ నాన్న చదివించలేదు, రైట్? చదివించలేదు. మన నాన్న కూడా మనకు మనకి కాదు అమ్మకి కూడా హెల్ప్ చేయలేదు. కొన్ని సమ్ రీజన్స్, ఏదో ఒక రీజన్స్ వల్ల, బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు అన్నీ ఇక సవా లక్ష ఉంటాయి కదా, అవన్నిటి వల్ల నేర్చుకోలేదు. పోనీ ఇన్నోసెంట్గానే ఉంది. ఇప్పటికీ అమ్మకి యాభై అరవై సంవత్సరాలు వచ్చినాయి. స్టిల్ అలా ఎందుకుంది? మనకు బాగా నాలెడ్జ్ ఉంది కదా, మనం నేర్పించవచ్చు కదా, మనం జ్ఞానం ఇవ్వచ్చు కదా, మనలాగా అప్డేట్ చేయొచ్చు కదా అమ్మని. చేస్తామా? సేమ్ అదే విధంగా అమ్మ మనలాగే ఫ్రీడమ్ కోరుకుంటుంది అన్నిట్లో. ఈ విషయము అని అనదు, ప్రతి విషయంలో అమ్మ తనకు నచ్చినట్టు బ్రతకాలనుకుంటుంది. ఫుడ్ విషయంలో, ప్రేమ విషయంలో, బయటికి తిరగడం విషయంలో, ప్రతి విషయంలో. మీరు ఇవ్వలేనివి కొన్ని ఉంటాయి, మీరు ఇవ్వలేనివి తనకు తానుగా పొందేవి కొన్ని ఉంటాయి. తనకు తాను పొందడానికి తను నోరు తెరిచి అడగదు, because of society. మీరు కూడా సొసైటీ గురించి ఆలోచిస్తారు. సో తను సప్రెస్ చేసుకుంటుంది, లోపల తనలో తాను పెట్టుకుంటుంది. సో సైలెంట్గా ఉంటుంది. మీ దగ్గ మన దగ్గర ఓపెన్ కూడా అవ్వరు. అంటే నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పారు. ఎక్కువ లెక్క అడిగితే ఓన్లీ జస్ట్ ఫుడ్ దగ్గర అడుగుతారు, ఏదో టీవీ సీరియల్స్ దగ్గర అడుగుతారు. అంతకు మించి డెప్త్గా వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం మిస్ అవుతున్నారు అది మనతో ఎలాగో షేర్ చేసుకోరు. సో నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతుకు, నువ్వు సొసైటీ గురించి ఆలోచించకు, మనకు సొసైటీతో అవసరం లేదు అని చెప్పేసి మీరు ఫ్రీడమ్ ఇవ్వగలరా అమ్మకి? పోనీ కొంచెం అమ్మ అప్డేట్ అయ్యి నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను, నాకు నచ్చినట్టు నేను అలోన్గా ఉంటాను, ఇంకేదో వేరే పెళ్లి చేసుకుంటాను, చదువుకుంటాను, నేను ఇలా బ్రతకను, ఇన్నేళ్ళు మిమ్మల్ని పెంచాను, పెద్ద చేశాను, సో ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నేను బ్రతుకుతాను అంటే మీరు అలౌ చేస్తారా? వెళ్ళిపోనిస్తారా? లేదా నువ్వు అలా చేస్తే ఎలా, నీ ఏజ్ ఏంటి, నువ్వేంటి అని చెప్పేసి అంటారా? లేకపోతే సొసైటీ, అరే అమ్మ ఇలా చేస్తే సొసైటీలో నా పరువు ఏమవుతుంది, నా సిచ్యువేషన్ ఏంటి, మా ఫ్యామిలీ పరువు ఏంటిది అని చెప్పేసి ఆలోచిస్తారా? లేక అమ్మకు నచ్చినట్టు బ్రతకాలనుకుంటుంది, పో నువ్వు అని చెప్పేసి ఫ్రీడమ్ ఇస్తారా? మీరు అంటారేమో మీరు ఇచ్చారా? ఎస్, మేము ఇచ్చాము, బట్ సూసైడ్ చేసుకొని. సో అంటే సూసైడ్ దాకా ఎందుకు వెళ్తారు? తట్టుకోలేక, పెయిన్ తట్టుకోలేరు. బాడీ లోపల ఆ ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ సప్రెస్ చేసినప్పుడు, ఇలా ఒత్తి పెట్టి ఉంచుకున్నప్పుడు ఏమైతుంది? మన ఏదే కానీ మన ఎమోషన్స్ అనేది మనము ఎక్స్ప్రెస్ చేయనప్పుడు, చేయకుండా మనలో మనమే ఎన్నో సంవత్సరాలుగా నొక్కి పెట్టి ఉంచుకున్నప్పుడు ఏమైతే నర్వస్ సిస్టమ్ అంతా డిస్టర్బ్ అవుతుంది కదా, బ్రెయిన్ సిస్టమ్. ఒకటా రెండా మూడా సంవత్సరాలకు సంవత్సరాలు, దశాబ్దాలు ఇలా పడుతుంది. సో ఆ మనిషి సిచ్యువేషన్ ఏంటి అంతే. అంటే ఇప్పుడు ఎలాగో త్రీ డి ఫామ్లో సొసైటీలో ఎలా బ్రతకలేరు, చలో చచ్చిపోతేనైనా ఫ్రీడమ్ దొరుకుతుంది అని చెప్పేసి సూసైడ్ చేసేసుకుంటారు కదా. అయితే మీరైతే ఫ్రీడమ్ ఇస్తారా? ఇవ్వగలరా? లేకపోతే అమ్మ అమ్మ తనకు నచ్చినట్టుగా బ్రతికితే మాకు మా లైఫ్ స్పాయిల్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటారా? చెప్పండి. మనకు నచ్చినట్టు చేస్తే సొసైటీ ఏమనుకుంటుందో అని ఆలోచించే సొసైటీలో ఉన్న మనము, అంటే వాళ్ళ ఎమోషన్స్ని, వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ ప్రాబ్లమ్స్ని అన్నీ తనలో తను పెట్టుకొని ఇంట్లో వాళ్ళతో కూడా షేర్ చేయకుండా తన బాధని తను అనుభవిస్తూ, ఇక ఎవరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయరే చేయలేరు, ఎవరు ఫ్రీడమ్ ఇవ్వరు, మనకు నచ్చినట్టు మనం బ్రతకనివ్వరు అని చెప్పేసి అనుకొని కొన్ని సోల్స్, వీక్ సోల్స్ ఏం చేస్తే సూసైడ్ చేసేసుకుంటారు. సూసైడ్ చేసుకున్న తర్వాత ఏ సమాజం కోసమైతే తనకు నచ్చినట్టు బ్రతకలేదు, ఏ సమాజం కోసమైతే మన అమ్మని, నాన్నని, మన భ భర్తలు, భార్యలని, పిల్లలని ఎప్పుడైతే మనం బ్రతకనీయమో అదే సొసైటీ కోసం మన వాళ్ళు చచ్చిపోతే మేకలు కోస్తాం, పదులు మేకలు కోసి భోజనాలు పెడతాం, పిలిచి మరీ భోజనాలు పెడతాం. ఆ సొసైటీలో ఉన్నాం కదా మనం. నువ్వు ఇక్కడ ఎవరికి న్యాయం చేసాం? మనం ఎవరికి న్యాయం చేసాం? ఏం చేసాం అసలు? అసలు మనకి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అని మనకు తెలుసా? మనమేంటి, మన లైఫ్ ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం, మన ఆలోచనలు ఏంటి, మన ఆలోచన విధానాలు ఏంటి, భయపడుతున్నామా, ధైర్యంగా బ్రతుకుతున్నామా, ఎలా బ్రతుకుతున్నాము, ఎవరి కోసం బ్రతుకుతున్నాము అనేది మనకు అసలు ఆ జ్ఞానం ఉందంటారా? బ్రతికినంతసేపు ఆత్మకి రెస్పెక్ట్ ఇయ్యము, అంటే శరీరం మాత్రమే చూస్తాము. అదే ఒకసారి చచ్చిపోయిన తర్వాత ఆత్మకి శాంతి కలగాలి, ఆత్మకి ఆ పరలో పరలోకాలకి వెళ్ళాలి, బాగుండాలి అని చెప్పేసి ప్రే చేస్తారు. అంటే ఇది ఎక్కడి పద్ధతి, న్యాయము, తెలివి? దీన్ని తెలివి అంటారా? దీన్ని లైఫ్ అంటారా? బ్రతకడం అంటారా? దాన్ని సిస్టమ్ ఏంటి అసలు?
ఈ మనిషి లోపల ఉన్నటువంటిది ఎవరు? ఆ బాధపడేది ఎవరు? ఎంజాయ్ చేసేది ఎవరు? ఆలోచనలు మనకున్నాయా? బ్రతికుండగా లేని ఆత్మ చచ్చిపోయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చింది? బ్రతికుండగా మీరు చూడరు కదా, అసలు ఆత్మని అబ్జర్వ్ చెయ్యరు, చూడరు, దానికి వాల్యూ ఇవ్వరు కదా. మరి చచ్చిపోయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చింది? రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పేసి చెప్తా ఉంటారు. మేకలు కోస్తాం మన బయట వాళ్ళైతే రెస్ట్ ఇన్ పీస్ అని చెప్తారు, మన వాళ్ళైతే కోళ్ళు మేకలు కోసేసి చుట్టాలకి భోజనాలు పెడతారు, పంతులకి బియ్యము అవన్నీ ఇస్తా ఉంటారు, లాంఛనాలు చేస్తూ ఉంటారు. ఒక ప్రాణం పోయే లోపే ఆ ప్రాణాన్ని తనకు నచ్చినట్టుగా బ్రతకనిస్తే బాగుంటుంది కదా. ఏమంటారు మీరు? ఓం నమః శివాయ.